నమస్కారం, welcome to Jyothi matrimony. అందరూ బాగున్నారా? ఈరోజు వివాహంలో జరిగే ఒక మంచి క్రతువు గురించి తెలుసుకుని అప్పుడు మ్యారేజ్ ప్రొఫైల్ ఏంటో చూసేద్దాం. ఆడపిల్లని తీసుకువెళ్లే సన్నికళ్ళు తొక్కించారు అంటారు మంత్రంతో. ఎందుకు తొక్కిస్తారో తెలుసా ఎవరికన్నా? అసలు ఎందుకు తొక్కించారో, ఎందుకు తొక్కిస్తారో కూడా ఎవరికీ తెలియదు మనకి. కానీ తొక్కమన్నారో తొక్కేశాము. ఎందుకు తొక్కిస్తున్నారో తెలియదు. కానీ ఎందుకు తొక్కిస్తారంటే రాయి తొక్కినా కదలకుండా అచంచలమైన ఎలా ఉంటుందో, నువ్వు కూడా అత్తవారింటికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే అన్నీ కొత్త పరిచయాలే. అందుకని నీ అంత నువ్వే నిర్ణయం తీసుకోగలిగి స్థితి పైకి ప్రచోదనం అవుతుందని. ఎలాగో వస్తారు, జోక్స్ వేస్తారు, నిన్ను ఆట పట్టిస్తారు. అలా ఆట పట్టించినా నీకు కోపం వచ్చినా కూడా అట్లానే నిశ్చలంగా ఉండి ఎవరి పాపాన్న వాళ్ళు పోతారు అని వదిలేసి ఆ యొక్క దృఢత్వాన్ని, ఆ యొక్క నిర్ణయాన్ని నువ్వు తీసుకోగలగాలి అని దాంతో పోలుస్తారు. అందుకని కోడలు ఆ ఇంటికి వైభవాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి మంత్రం చేత మనసుకి ఆ శక్తిని ఇవ్వటానికి సన్నికెళ్ళు తొక్కిస్తూ ఉంటారు. మీ అందరికీ అర్థమైందని నా భావన. అయితే ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ అబ్బాయిది. అబ్బాయి పేరు Hitesh. Date of birth fourteen nine nineteen ninety. ఖమ్మంలో పుట్టాడు. వీళ్ళది బ్రాహ్మణుల్లో అరవై నియోగులు. వీళ్ళది పరాశరస గోత్రం. హితేష్ది పునర్వసు నక్షత్రం. హైట్ వచ్చేసి ఫైవ్ టెన్. హితేష్ ఎంటెక్ చదువుకుని ఇప్పుడు సొంతంగా వ్యాపారం చేసుకుంటున్నాడు. అన్నీ నచ్చినట్లే, అన్నీ నచ్చితే వాళ్ళు ఆ వ్యాపారం చేసేది కూడా మీతో పంచుకుంటారని చెప్తున్నారు. ఆదాయం కూడా బాగా వస్తుంది అని చెప్తున్నారు. సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల దాకా సంపాదిస్తాడని చెప్తున్నారు. అయితే ఆ వ్యాపారం ఏదో చాలా మంచిగానే ఉంది, కానీ వాళ్ళు చెప్పడానికి సంకోచిస్తున్నారు. ఎందుకంటే అన్నీ సెట్ అయ్యి వాళ్ళు ముందుకొస్తేనే ఆ వ్యాపారం ఏంటో చెప్పాలని కోరుకుంటున్నారు. కానీ వాళ్ళ నాన్నగారు చనిపోయారు, తల్లిగారు హౌస్ వైఫ్. హితేష్కి ఒక సిస్టర్ ఉంది, మ్యారేజ్ అయిపోయింది. వ్యాపారం గురించి ఎందుకు చెప్పట్లేదంటే బ్రాహ్మణుల్లో వ్యాపారం అంటే చాలామంది వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళ భావన. సో ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే మీ details triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. మా దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది. ఏం చేయాలో ఈ ప్రొఫైల్ పైన మీకు వాళ్ళకి ఎలా ఫార్వర్డ్ చేయాలో అన్ని వివరాలు మేము ఫోన్ చేసి మీకు చెప్తాం. ఈ ప్రొఫైల్ మీకు నచ్చకపోతే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయినా కూడా మీరు ఫార్వర్డ్ చేయొచ్చు. మీరు మా హైదరాబాద్లోనే ఉంటున్న మా ఆఫీస్కి కూడా మీరు రావచ్చు. ఏం అభ్యంతరం లేదు. మీకు మంచి పెళ్లి సంబంధం కుదిర్చే బాధ్యత మాది. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.